అండ్ మా స్కూల్ ఫ్రెండ్ మాట ఏం చెప్పాడంటే, అరే మీరు క్రిస్టియన్స్ కదా, మా గుడికి ఏడ వస్తారు, వచ్చేంత లేదు కదా అంటే, కాదు మామ, నా ఫ్రెండ్ కాబట్టి నేను నీ గురించి వస్తాను చెప్పి వెళ్ళి చూసి మళ్ళీ వచ్చాను. ఎందుకంటే నా ఫ్రెండ్ కోసం నేను ఏమైనా చేస్తా, అది నా ఫ్రెండ్షిప్ అంటే.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి,
కామెంట్ చేయండి, లైక్ చేయండి, అన్నీ చేయండి.
హాయ్ దోస్తులు, ఈరోజు సండే కదా. ఈరోజు మామూలు ప్రోగ్రామ్ వేసేవాడు. ప్రోగ్రామ్ కాదు, మామూలుగా ఎట్లా పోయేది? కొమురవెల్లి. కొమురవెల్లి పోదాం అన్నట్టు. ఇవాళ చాలా ఏళ్ళ కింద, 10 ఏళ్ళ కింద కలిసినా మళ్ళీ కలిసినా, అందుకే తీస్తున్నా. మా తప్పు వాళ్ళు తీసుకోవద్దురా, ఇగో ఇట్లా చూపిస్తున్నా అని చెప్పేసి ఆ జుట్టు ఆ గడ్డం కూడా ఆ విధంగా తీపిచ్చేస్తాను అనమాట.
అపరిచితుడు.
అపరిచితుడు అంట. చూసిరా, ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇద్దరు కలిసి ఇగో తింటున్నాం. చూసుకొని తప్పు పోతే అర్థం చేసుకోండి ప్లీజ్. చూసిరా దోస్తులు, పోతున్నాం. ఎడికి పోతున్నాం మామా?
కొమురవెల్లిరా.
కొమురవెల్లి పోతున్నాడు ఆయన. ఇంతకుముందు చూసిరు కదా, పట్టుకురా ఒకసారి, పట్టు ఒకసారి పట్టు. అయ్యో, ఇంతకుముందు చూసిన అతనే మా స్కూల్ ఫ్రెండ్. ఓకేనా? రైట్, మళ్ళీ కలుస్తాం మళ్ళీ వెళ్ళినప్పుడు. మళ్ళీ మేము జూలపల్లికి వచ్చేసామాట. జూలపల్లి రైడర్ మా ఫ్రెండ్ అనమాట, మా స్కూల్ ఫ్రెండ్. ఇక్కడ మేము వచ్చేసాం అక్కడ నుంచి, ఇంటికి దగ్గర నుంచి. అయ్యో, కొంపల్లి చౌరస్తా, ఎగ్జాక్ట్ జూలపల్లి నుంచి వచ్చేసాం. మా రైడర్. ఎందుకంటే తెలుసా, పెట్రోల్ అయిపోయింది, అందుకే ఇగో వచ్చాం మీరికి. నేను మా ఫ్రెండ్, నా స్కూల్ ఫ్రెండ్ అనమాట. ఇగో బంక్లో ఉన్నాం ఎగ్జాక్ట్లీగా. బంక్లో వచ్చాక మా తర్వాత మనం స్టార్ట్ చేయాలి పికప్. ఇప్పుడు అయిపోయిందా పెట్రోల్? ఇక పంపిస్తున్నావా?
అలా కూడా.
హలో, పెట్రోల్ అయిపోయింది, బాగుంది, తీసుకపోతుంది ఇక. ఎటుగా పోయేది? పోయేది ఎటు? కొమురవెల్లి పోతురా? ఆఖరికి పెట్రోల్ అనుకున్నాం, గాలిడ దిగిపోయింది, గాలిడ అయిపోయింది, గాలిడ ఇస్తున్నాం ఇక. చూస్తురా ఆఖరికి ఇగో.
పంచర్ అయిందని చెప్పు.
ప్రధానం జర అవ్వ జర అక్క అచ్చా జర.
పంచర్ అయిందని చెప్పు.
చూసినా, పంచర్ అయిపోయిందంట, చూసుకో ఇక. పంచర్ కూడా వేసినాం ఇక, అయిపోయింది. చేసి మన మిత్రుడు. Brother, thank you very much.
ఇద్దరం కలిసి కమరలకు వచ్చేసాం. మా దోస్త్ తీసుకొచ్చిండు. Is my king Anil friend. ఈ ఫ్రెండ్, ఇది జస్ట్ పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 కూడా వస్తుంది. థ్రిల్లింగ్గా ఉంటుంది, enjoyful. See my video. Thank you very much.